నమస్కారం అందరికీ. నేను పోలారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసి ప్రజల ముందుకు వచ్చాను. మా ప్రజలు, సోదరులు, అక్కా చెల్లెలు అందరి మద్దతుతోని నామినేషన్ వేసి మా ఊళ్ళో ఉన్న సమస్యలన్నీ సంపూర్ణంగా పూర్తి చేస్తానని, మదన్న మద్దతు ఉంది, మనకు ఎమ్మెల్యే గారి మద్దతు ఉంది. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని కాబట్టి, ప్రభుత్వ అభ్యర్థిని కాబట్టి నన్ను గెలిపిస్తే, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించితే సంపూర్ణంగా అన్ని పనులు పూర్తి చేస్తున్నానని ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. ఇది మా ప్రజలందరి కృషితో నా నామినేషన్ వేయడం జరిగింది. భారీ మెజారిటీతో నన్ను గెలిపిస్తారని నమ్మకం ఉంది. ఆడపిల్లలు జన్మిస్తే ఐదు వేలు పారితోషికం ఇస్తానని కూడా ఒప్పుకున్నాను. ఈ రకంగా నేను జనరల్ వచ్చింది కాబట్టి ప్రజల ముందుకు వచ్చాను. ఇంతకుముందు నేను చేసేది చిన్న చిన్న సమస్యలు ఏ ఉన్నా కూడా ఎంబడి నెరవేరుస్తాను, ప్రజలకు హామీ ఇస్తున్నాను. రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు ఇప్పిస్తాను, అర్హులైన వారికి. ఇందిరమ్మ ఇల్లు లేని వారికి, ఇప్పుడు ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి పెన్షన్స్ ఇవన్నీ, డ్రైనేజీ సమస్యలు, రోడ్డు సమస్యలు ఇవన్నీ సంపూర్ణంగా పూర్తి చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నాను.
మీ గుర్తు?
నా యొక్క గుర్తు చేగూరి మహేందర్ రెడ్డి, ఉంగరం గుర్తు నాది. నా ఉంగరం గుర్తుకి ఓటు వేసి మీ అమూల్యమైన ఓటును వేసి భారీ మెజార్టీతో గెలిపించి మీ యొక్క పనులన్నీ సంపూర్ణంగా పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇలా పోలారం గ్రామ ప్రజలందరూ కూడా ఇలా సర్పంచ్ చేసుకుందాం, నువ్వు స్థానికంగా ఉంటావు, మా అందుబాటులో ఉంటావు, మంచికి చెడుకుంటావు, ఇక్కడ అవతల క్యాండిడేట్ ఏమో రఫ్గా మాట్లాడతాడు అని చెప్పేసి ఊరు గ్రామ ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. సౌమ్యుడు, మంచోడు, ఈ వ్యక్తికి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మా ఊరి సర్పంచ్ అభ్యర్థిగా చేగూరి మహేందర్ రెడ్డి అన్న నిలబడ్డాడు. అతను మేము భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. అలాగే రైతు బిడ్డ, మరి ప్రజల యొక్క సమస్యలు తెలిసిన వ్యక్తి, అతని వ్యక్తి కన్నా మా అన్న చదువుకున్నవాడు, ఊరి సమస్యలను తెలిసాడు కాబట్టి మన అందరూ భారీ మెజార్టీతో గెలిపించగలని కోరుకుంటున్నాం.
ఈ సర్పంచ్ అభ్యర్థిని మీరు ఎందుకు ఎన్నుకోవాలనుకుంటున్నారు?
ఈ సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి చేగూరి మహేందర్ రెడ్డి గారిని మా క్యాండిడేట్గా ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈయన ఒక రైతు బిడ్డ, అందరికీ అందుబాటులో ఉంటాడు, రైతు కుటుంబం నుంచి వచ్చిండు. ఇక్కడ లోకల్గా ఉండేటువంటి యువతకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ, రైతులకు కానీ వాళ్ళ బాగోగులు చూసుకోవడానికి అందుబాటులో ఉంటాడు. చాలా నిజాయితీపరుడు, ఎలాంటి దందలు చేసే వ్యక్తి కాదు, కష్టజీవి. ఈయన కష్టజీవి కాబట్టి పక్కల్లో కష్టాలు ఈజీగా అర్థమవుతాయి కాబట్టి ఈయన మేము మా క్యాండిడేట్గా ఎంచుకున్నాం. కొంతమందికి ఇల్లు లేవు. అది ఇందిరమ్మ ఇల్లులో పథకంలో భాగంగా మా వాళ్ళందరూ కృషి చేస్తున్నారు. ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మదన్న గారి ఆధ్వర్యంలో సో ఇందిరమ్మ ఇళ్లను ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాం మా యువత అంతా కూడా మా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో. అదొకటి అండి. చిన్న చిన్న రోడ్డు సమస్యలు ఉన్నాయి, చిన్న చిన్న డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా మేము బాధ్యతగా తీసుకొని అన్ని కూడా చేపిస్తాం.
ఈయన సర్పంచ్ గెలిస్తే ఖచ్చితంగా చేస్తారని మీకు నమ్మకం ఉందా?
ఈయన సర్పంచ్గా చేస్తే ఖచ్చితంగా గెలుస్తాడని నమ్మకం ఉంది కాబట్టి, ఆయన కష్టం తెలిసిన మనిషి కాబట్టి ఆయనను పెట్టి మేము ఆయన వెనకాల ఉండి ఇవన్నీ వ్యవస్థనంతా సరిగ్గా చేస్తామని అనుకుంటున్నాం. ఆ కాన్ఫిడెన్స్ మాకుంది.
ఇప్పుడు ఊళ్ళో
ఇంకొకటి ఏంటంటే యువత, ఈసారి వచ్చినంత యువత మేమెప్పుడూ చూడలేదు మా ఊర్లో. ఈ గోపిగడ్డ పోలారం ఈ పంచాయతీలో ఎప్పుడు కూడా యువత ఇంత ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, నేను నలభై సంవత్సరాల పైన అవుతుంది, ఇప్పటి వరకు చూడలే. నేను కూడా ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు వస్తున్నా ప్రత్యక్ష రాజకీయాల్లోకి. సో మీరు ఈ విధంగా ఆలోచిస్తే ఏంటంటే యువత ఎంతవరకు రాజకీయాల్లోకి వస్తున్నారు, వాళ్ళు కూడా ఉండాలి, మన గ్రామాన్ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా వస్తున్నారు. కాబట్టి దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోవచ్చు యువత ఎంత పట్టుబడి ఉంది రాజకీయాల్లోకి, గ్రామ అభివృద్ధికి అనేది తెలిసిపోతుంది.
యువతనే కాకుండా ఇప్పుడు జనాలు మామూలుగా పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు ఏమనుకుంటున్నారు?
పెద్దవాళ్ళు పెద్దవాళ్ళకు ఉండే సమస్యలు కామన్ అండి.
స్పందన ఎట్లా ఉంది మన మీ అభ్యర్థి
ఒకటి వాళ్ళ ఆరోగ్యము, రెండోది వాళ్ళ పింఛన్లు. అవి రెండు చూసుకుంటే వాళ్ళు వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. ఇల్లు లేని వాళ్ళకు నేను చెప్పినా కదా ఇంతకు ముందే చెప్పిన, ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా ఇల్లు.
స్పంద మీ మీ అభ్యర్థి మీద మీ వాళ్ళ స్పందన ఎట్లా ఉంది? జనాల స్పందన ఎట్లా ఉంది?
వాళ్ళ స్పందన అయితే ఇప్పటి వరకు బాగానే ఉంది. ఎవ్వడు ఎక్కడ పోయినా ఏ గల్లీలోకి పోయినా కూడా మేము ఉంగరం గుర్తుకే వేస్తాం, కాంగ్రెస్ పార్టీకే వేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మా సర్పంచ్ అభ్యర్థి చేగూరి మహేందర్ రెడ్డి కాంగ్రెస్ తరఫున నిలబడ్డాడు. సో ఉంగరం గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని అందరికీ విన్నవిస్తున్నాం.